కోటేశ్వరమ్మ సుమారు డెబ్బై ఒక సంవత్సరం వయసు గల ముసలావిడ. కన్న కూతురైన శేషమ్మ నలభై తొమ్మిది సంవత్సరాలు. ఆస్తి కోసం కన్నతల్లిని మోసం చేసిన సంఘటన వెలుగులోకి వచ్చింది. కోటేశ్వరమ్మ మాట్లాడుతూ, నా యావదాస్తిని నా కూతురికి రాసిచ్చాను. నా మంచి చెడులు చూసుకుంటానని చెప్పి నా యావదాస్తి కూతురు పేరిట రాసిచ్చాను. కొన్ని రోజులు బాగానే చూసింది, కానీ ఇప్పుడు అసలు పట్టించుకోవడం లేదు. కనీసం మందులకి డబ్బులు కూడా ఇవ్వటం లేదు. దీనిపై విచారణ జరిపి నాకు న్యాయం చేయవలసిందిగా ఎస్పీకి అర్జీ పెట్టుకోవడం జరిగిందని ఆమె తెలిపింది.
మా మేనత్త అండి తిరుమల శెట్టి కోటేశ్వరమ్మ అండి. ఈమెకి మా తాతగారు పది సెంట్లు స్థలం ఇచ్చి ఇల్లు కట్టించి ఇచ్చారండి. దాంట్లో ఏముంటుందండి. తర్వాత వీళ్ళ కూతురు గుంటూరు వెళ్ళిపోతే తిను కూడా గుంటూరు వెళ్ళిపోయిందండి. అక్కడ ఏమది ఏమ పేరు మీద ఉన్న ఇల్లుని మా అమ్మాయి రాపించుకుందండి. వాళ్ళ కూతురు రాపించుకుంది. రాపించుకున్నాక మూడు నెలలకి ఈమెను ఇంట్లోంచి బయటికి నెట్టేసిందండి, గెంటేసింది. ఇంకా తర్వాత బ్యాంకులో లోన్ పెట్టుకుందండి తను. పెట్టుకున్నాక ఈమె మళ్ళీ ఈమెను ఇంట్లోంచి ఎళ్ళగొట్టిందని ఆమె ఇంట్లోకి ఆమె వెళ్తానికి బోయపాలెం వెళ్ళిందండి. బోయపాలెం వెళ్తే ఇంట్లోకి రానిలేదండి వాళ్ళ మేనత్తోళ్ళు. వాళ్ళ మేనత్తోళ్ళు రానిపోతే ఇంక ఈమె వచ్చేసి స్టేషన్కి వచ్చిందండి. స్టేషన్కి వెళ్తే పోలీసులు అక్కడ కానిస్టేబుల్ గారు స్పందన పెట్టుకోమ్మా, నీకు న్యాయం జరిగిద్ది అన్నారండి. ఇంకందుకని నర్సాపేట వచ్చి నర్సాపేట కలెక్టర్ గారు ఆఫీస్ స్పందనలో పెట్టుకుందండి. స్పందనలో పెట్టుకుంటే కలెక్టర్ గారు రీవర్క్ చేశారండి. రీవర్క్ చేస్తే చిలకలూరిపేట రిజిస్టర్ రిజిస్టర్ ఆఫీస్లో రీవర్క్ చేశారండి. రీవర్క్ చేసినాక ఏమో ఇంటికి వెళ్ళిందండి. డాక్యుమెంట్స్ వచ్చినాక ఇంటికి వెళ్తే ఇంకా మళ్ళీ వాళ్ళు రౌడీలను తీసుకొచ్చి బెదిరించారండి. వాళ్ళందరూ వైసీపీ వాళ్ళేను. వాళ్ళ ఆడపడుచు వీళ్ళ ఆడపడుచు వాళ్ళందరూ వైసీపీనే. విడదల రజని వాళ్ళకి సపోర్ట్ ఉందండి. వాళ్ళ అనుచరులు కానీ వాళ్ళు కానీ అందరూ సపోర్ట్ ఉన్నారండి. దాని ద్వారా ఏమో నెలనీయలేదు. ఏమో భయపడి మళ్ళీ వచ్చేసిందండి. మళ్ళీ స్టేషన్కి వచ్చాము. స్టేషన్కి వచ్చేస్తే మళ్ళీ స్టేషన్లో రేపు తీసుకెళ్తామమ్మా, రేపు రమ్మన్నారండి పోలీసులు. రమ్మంటే మళ్ళీ రెండో రోజు మళ్ళీ వెళ్ళామండి.
నీ ఇంట్లో నిన్ను చేరుస్తామన్నారు.
వెళ్తే మళ్ళీ రెండో రోజు కూడా ఈమె వెళ్ళింది. వెళ్తే మేము మళ్ళీ కూడా రౌడీలను తీసుకొచ్చి బెదిరించారండి. ఇంకా విడదల రజని వైసీపీ గవర్నమెంట్లో విడదల రజని గారు వాళ్ళకి బాగా సపోర్ట్గా ఉన్నారండి. మా మీద అన్ని అన్ని రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారండి. మా అత్తయ్యకి అయితే పద్దాక ఎక్కడికి వెళ్తున్నావు, ఎక్కడ తిరుగుతున్నావు అని ఫోన్లు చేస్తున్నారు, బెదిరిస్తున్నారు. నువ్వేం చేస్తావో చూస్తామంటున్నారు, చంపేస్తామని మా మీదకి తిరగబడుతున్నారు. ఇంటి దగ్గరికి వెళ్తే మమ్మల్ని మా మీదకి కొడతానికి వచ్చారండి. కొడతానికి వస్తే మళ్ళీ కానిస్టేబుల్ గారే రేపు వెళ్దాం రామ్మా అని మళ్ళీ తీసుకొచ్చారండి.
ఆడోళ్ళు కూడా ఎగబడుతున్నారండి మా మీద.
తీసుకొస్తే మళ్ళీ రెండో రోజు వెళ్తే రెండో రోజు రెండో రోజు కూడా తీసుకెళ్ళలేదండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా స్టేషన్ దగ్గరే ఉన్నామండి. మళ్ళీ రేపు రమ్మన్నారండి. అట్లా నాలుగు రోజులు తిరుగుతూనే ఉన్నామండి.
వాళ్ళు రౌడీలందరూ పద్దాక బెదిరిస్తున్నారు, అక్కడికి వెళ్తున్నాం ఇక్కడికి వెళ్తున్నాం అని ఫోన్లు చేస్తున్నారు. విడదల రజనీ పాత్ర బాగా ఉందండి దీంట్లో. వాళ్ళ సపోర్ట్తోనే మా అత్తయ్యకి అన్యాయం జరిగిందండి. ఇప్పుడు ఇప్పుడు
అన్యాయం జరిగి రిజిస్టర్ చేయించిందండి దగ్గరుండి.
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ గవర్నమెంట్ మారింది కదండి, అందుకని మళ్ళీ స్పందనకు వచ్చామండి. ఇక్కడ ఇక్కడ ఎస్పీ ఆఫీస్లో చేశారు, మళ్ళీ ఎడ్లపాడుకు రాశారు, ఎస్పీ పిఎస్కి రాశారు. ఇప్పుడు పుల్లారావు గారి దగ్గరికి వెళ్తున్నామండి, చిలకలూరిపేట. పుల్లారావు గారన్నా మాకు ఏమన్నా న్యాయం చేస్తారేమోనని.
ఎస్పీ గారు ఏమన్నారమ్మా?
ఎస్పీ గారు ఎడ్లపాడు పిఎస్కి రాశారండి, నీకు న్యాయం జరిగిద్ది వెళ్ళమ్మా అని చెప్పారండి. ఇంకా ఇప్పుడు పుల్లారావు గారి దగ్గరికి కూడా వెళ్తామండి ఒకసారి. వెళ్ళి పుల్లారావు గారే మాకు న్యాయం చేయాలండి.